హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. చూస్తున్నారు కదా వీడియోలో, వీటిని అలసందలు లేదా బొబ్బర్లు అంటారనమాట. సో అంతేకాకుండా వీటిని నల్ల కళ్ళ బఠానీలు అని కూడా అంటారు. ఇవి చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు అండి. బయట కరకరలాడుతూ లోపల మాత్రం చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయన్నమాట. సో ఎలా చేయాలి ఏంటి అనేది మాత్రం వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీటిని కనీసం మనము 4 నుండి 5 అవర్స్ వరకు అయితే నానబెట్టి చేయాలన్నమాట. కొద్దిపాటి మసాలాలు కూడా యాడ్ చేసి చేసుకోవాలి, చాలా బాగుంటాయండి టేస్ట్. వీడియోలో చూపించిన విధంగా మీకు పైన కరకరలాడుతూ లోపల స్మూత్గా వస్తాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇవి మనం చట్నీతో కానీ లేదా ఎలాంటి ఏదైనా టమాటా సాసుగా కూడా ఉంటుంది కదా, వాటితో కానీ కలిపి తినొచ్చు అనమాట. మనం టిఫిన్స్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇష్టం లేని వాళ్ళు కూడా తినాలంటే ఈ విధంగా మీరు కూడా ఇంట్లో చేయడానికైతే ప్రయత్నించండి. ముందుగా వాటి కోసం మనమైతే అలసందలనైతే మనము 4 to 5 hours వరకు అయితే నానబెట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా నానబెట్టుకోవాలి. వాటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని నీళ్ళు తీసేసి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. దీంట్లోకి కావాల్సినటువంటి నేనైతే ఇక్కడ కొద్దిగా పుదీనా, వెల్లుల్లి వేసానండి. ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా తీసుకున్నాను. తీసుకొని ఇందులోకి కొద్దిగా బొంబాయి రవ్వ వేసానండి. వెయిట్ చూస్తే ఒక 50 గ్రామ్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా బొంబాయి రవ్వ కూడా తీసుకొని 2 పచ్చిమిర్చిలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా నీళ్లు కలపకుండా పేస్ట్ని అయితే కొంచెం గట్టిగా చేసుకోవాలండి, ముద్దలాగా రావాలన్నమాట. కావాలనుకుంటే ఇందులో మీరు అల్లం కూడా వేసుకోవచ్చు. పేస్ట్ మరీ పలుచగా ఉండకూడదండి, వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు అయితే తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. వీటిలో కావాలనుకుంటే మీరు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మళ్ళీ ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకొని మనము సైడ్కి అయితే పెట్టుకోవాలి. లోపు స్టవ్ మీద కడాయి పెట్టేసి నూనె అయితే వేడి చేసుకోవాలండి. చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని చేత్తో వడల్లాగా ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకొని ఒక బాణానిలో నూనె వేడి చేసుకుని అందులో వేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా బంగారు రంగు వచ్చేంత వరకు కరకరలాడే వరకు వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేయించుకుంటేనే మనకు వడ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇష్టం లేని వాళ్ళు కూడా, వద్దనుకునే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ విధంగా చేసి అయితే చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫైనల్గా మనం అన్నీ చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని పల్లి చట్నీ కానీ ఇలా కొన్ని కొన్ని టైప్స్ ఆఫ్ సాస్ ఉంటాయి కదా, వాటితో కూడా తీసుకొని తినవచ్చు. మార్నింగ్ టిఫిన్ కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ తీసుకొని తినవచ్చు అనమాట. అంత బాగుంటాయి. సో ఈ రెసిపీ మీరు చేయాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో చేయడానికి అయితే ప్రయత్నించండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అంతేకాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొంచెం హై పాయింట్లు అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే మస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you, keep watching, please support చేయండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది.